Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ రోజు కంటే భిన్నంగా కొంత పొలిటికల్ టాపిక్ కాకుండా నేను వేరే టాపిక్ తీసుకోవడం జరిగింది. ఈరోజు అది అనాలిసిస్ చూసినట్లయితే మీరు ఆ టైటిల్, సో లాహోర్లోని శ్రీరాముడి కొడుకు లౌడి ఆలయాన్ని పునరుద్ధరించిన పాకిస్తాన్ ఎందుకో తెలుసా అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఆ అంశం గురించే ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే మన పొరుగు దేశమైన పాకిస్తాన్లో ఇప్పటికీ కూడా దేశ విభజన తర్వాత కొన్ని దారుణాలు జరుగుండొచ్చు, కానీ ఇప్పటికీ హిందూ సాంప్రదాయాన్ని, హిందూ ధర్మాన్ని ప్రతిబింబించే విధంగా చాలా పురాతన ఆలయాలు, చాలా పురాతన కట్టడాలు కూడా పాకిస్తాన్ ప్రాంతంలో ఉండిపోయాయి. మనం చూస్తే అలాంటి వాటిల్లోనే ఒకటి ఏంటంటే సో ఈ లౌడి ఆలయం, శ్రీరాముడి కొడుకుగా చెప్పబడే లౌడి ఆలయం అన్నమాట. నిజానికి చూస్తే ఇటీవల కొన్ని అంశాల్లో పాకిస్తాన్ సరే మనతో ఎలా వాళ్ళు కంపేర్ అవుతూ ఉంటారు, ప్రతి విషయంలో ఎలా ప్రతిసారి పరువు పోగొట్టుకుంటారనే అంశాలను మనం పక్కన పెడితే, బట్ కొన్ని విషయాల్లో మాత్రం కొంత డిఫరెంట్గా ప్రవర్తిస్తూ ఉన్నారు. మనం చూస్తే 2019లో మోడీ ప్రధాని అయిన కొత్తలోనే ఇదే పంజాబ్ టు పాకిస్తాన్ వరకు ఉన్న గురునానక్ ఆఖరి దశలో అక్కడ గడిపారు అని ఒక ప్రముఖ ప్లేస్ ఉంటుంది, కర్తార్పూర్ కారిడార్. దాన్ని పునరుద్ధరించే ప్రయత్నం జరిగింది. అప్పుడు పాకిస్తాన్ ప్రధానిగా ఉన్న ఇమ్రాన్ ఖాన్తో కలిసి మోడీ కూడా దాన్ని ఓపెన్ చేయడం కూడా జరిగింది. అదో కొంత సిక్కు భక్తులకి ఎవరైతే ఉన్నారో గురునానక్ సంబంధించి వాళ్ళ భక్తులు, ఆయన అనుచరులు, వాళ్ళందరికీ కూడా అదొక కొంత స్ఫూర్తినిచ్చే అంశం, కొంత ఊరట కలిగించే అంశం అనుకోవాలి. ఆ తర్వాత పాకిస్తాన్లో ఉన్న శారదా పీఠాన్ని మళ్ళీ పునరుద్ధరించే ప్రయత్నం కూడా జరిగింది. ఇది కొంత ఏంటంటే స్థానికంగా ఉన్న హిందువులకు కానీ, మైనార్టీలు కానీ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ భక్తులకు కానీ కొంత ఇది ఒక పాజిటివ్ వైబ్స్ క్రియేట్ చేసే అంశం అనే చెప్పుకోవాలి. దానిలో భాగంగానే ఈరోజు మనం ఈ లాహోర్ కోటకి దగ్గరలో ఉన్న ఈ లౌడి ఆలయాన్ని పునరుద్ధరించడాన్ని కూడా మనం చూడాలి. అయితే అసలు ఇది ఎందుకు ఉంది, అక్కడ ఎందుకు పునరుద్ధరించారు, ఈ అంశాలు కూడా మనం ఇక్కడ తెలుసుకోవాలి. ముఖ్యంగా మనం చూస్తే మనకు తెలుసు, త్రేతాయుగంలో శ్రీరాముడు తన పట్టాభిషేకం సమయంలో దానికంటే ముందుగా అశ్వమేధ యాగం చేస్తారు. అశ్వమేధ యాగం చేసిన తర్వాత తన కొడుకులు ఇద్దరికీ కూడా, అటు లవుడికి కుశుడిని ఇద్దరిని పిలుచుకుని ఆయన మొత్తం రాజ్యాన్ని చెరసగంగా వాళ్ళిద్దరికీ కూడా అప్పగిస్తారు. ఈ క్రమంలోనే మనం చూసినట్లయితే ఇక్కడ లవుడు ఉత్తర దిశగా వెళ్ళారు. ఉత్తర దిశగా వెళ్ళిన క్రమంలో తానే లాహోర్ నగరాన్ని నిర్మించారు. lavapuri అంటారు దాన్ని పురాతన భాషలో, ప్రాచీన భాషలో. ఆ తర్వాత అదే లాహోర్గా ప్రసిద్ధి చెందింది. అయితే లాహోర్ని స్థాపించాడు కాబట్టి ఆయన ఆ స్థాపనకర్తగా అక్కడ లవుడిని ఒక దేవుడిగా కొలుస్తారు లాహోర్ ప్రజలు, లాహోర్లో ఎప్పటి నుంచో ఉన్న హిందువులు కానీ వీళ్ళంతా కూడా. సో అంత ప్రాముఖ్యం ఉంది. అదేవిధంగా చూస్తే కుశుడు చూసినట్లయితే కుసిపురి అనే ఒక నగరాన్ని నిర్మించారు అని చెప్తారు. దాన్నే కాసరా అని కూడా పిలుస్తూ ఉంటారు. సో మొత్తానికైతే లవుడిని మాత్రం వాళ్ళు ఒక దేవుడిగా, ఒక దైవాంశ సంభూతుడిగా, రాముడి పుత్రుడిగా కొలుస్తూ ఉంటారు. అయితే అక్కడ దీనికి సంబంధించి ఆయన లాహోర్ కట్టించినప్పుడు ఆ కోట సమీపంలోనే ఆయనకు ఒక ఆలయం కూడా నిర్మించారు. ఆ ఆలయాన్ని అలంగీర్ లాహోర్ కోటలో అలంగీర్ గేట్ అని పిలుస్తాం అనమాట. ఆ గేట్ దగ్గరలో ఆలయం ఉంటుంది. సో ఆలయం కూడా ఎంతో పురాతనమైంది. మామూలుగా దాని కట్టడ శైలి మనం చూస్తే అది కొంత మొఘలు కట్టించినట్లుగా అనిపిస్తుంది. ఇంకా పురాతన చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయి దాని మీద, కొన్ని ఇంకా పురాతన కాలంలోనే నిర్మితమైందిగా కూడా చెప్తూ ఉంటారన్నమాట. అయితే దాన్ని చాలా రోజులుగా ఆల్మోస్ట్ దేశ విభజన తర్వాత దాన్ని పట్టించుకున్న వాళ్ళు లేకుండా పోయారు. పూర్తిగా దాని ప్రాశస్త్యాన్ని కోల్పోయింది, అది పూర్తిగా మరుగున పడిపోతూ ఉంది ప్రాశస్త్యం. అంతేకాదు శిథిలావస్థకు చేరుకుందనమాట. ఈ క్రమంలోనే అక్కడ ఏదైతే Walled Development of Lahore Authority పేరుతోని వాళ్ళు దాన్ని ఇప్పుడు లేటెస్ట్గా పునరుద్ధరించే ప్రయత్నం చేశారు. ఎక్కడా కూడా ఆ చారిత్రక కట్టడానికి దాని గొప్పదనాన్ని కోల్పోకుండా శుభ్రంగా దాని చుట్టూ ఉన్న శిథిలాలన్నింటినీ కూడా నీట్గా తొలగించారు. ఆ గోడల మీద ఉన్న చరిత్ర అవంతా కూడా ఎక్కడ మర్చిపోకుండా దాన్ని అలాగే ఉంచేలాగా కొన్ని చాలా జాగ్రత్తగా దాన్ని కొన్ని కెమికల్స్ వాటన్నిటితో కూడా మళ్ళీ పునరుద్ధరించే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. ఎక్కడ మతపరమైన విశేషాల కంటే అది ఒక పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు అన్ని హంగులను కూడా దానికి చేర్చడం జరిగింది. ఈరోజు పూర్తి స్థాయిలో అక్కడ దాన్ని ప్రక్షాళన చేసిన తర్వాత మళ్ళా దానికి పర్యాటకులను కూడా ఈరోజు అనుమతిస్తూ ఉన్నారు. అయితే దీనివల్ల ఏంటి లాభం? ఏంటి లాభం అంటే అక్కడ స్థానికంగా ఉన్న హిందువులకు కానీ మైనారిటీలకు కానీ ఇది ఒక ఆయన ఒక ఆరాధ్య దైవం కాబట్టి వాళ్ళకు కూడా కొంత ఊరటనిచ్చే అంశం ఇది. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్న శ్రీరాముడి భక్తులకు కూడా ఒక పర్యాటక ప్రాంతంగా వాళ్ళు గుర్తించుకోవడానికి ఒక సూచిక ఇది. పాకిస్తాన్లో కూడా ఆ స్థాయిలో లౌడి ఆలయం ఉంది, అక్కడికి మనం వెళ్ళి రావచ్చు, అది ఒక పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దారు అని చెప్పుకోవడానికి కూడా ఒక ప్రౌడ్ మూమెంట్ అది. సో అందుకనే మనం దీన్ని ఎలాగ చూడాలి, మన పొరుగు దేశాన్ని ఈ యాంగిల్లో మతపరమైన కోణంలో చూడకుండా ఇక్కడ సో ఆ స్థాయిలో ఇంకా హిందూ దేవాలయాలను కూడా అక్కడ ఎక్కడో ఒక మూలైనా పునరుద్ధరించే ప్రయత్నం జరుగుతుంది స్థానికుల డిమాండ్తో. ఈ అంశాన్ని మనం ఒక పాజిటివ్ వైపుగా తీసుకోవచ్చు. మొత్తానికైతే మాత్రం ఇలాంటి చర్యల ద్వారా ఎక్కడో ఒక పాయింట్ దగ్గర ఉన్నా కూడా ఎక్కడో ఎక్కడో కీలకమైన పాయింట్ దగ్గర ఉన్నా సరే కొంతలో కొంతైనా సరే మన హిందూ దేవాలయాల మీద అటు ఆదేశం కూడా ఫోకస్ పెట్టింది అని కూడా మనం అనుకోవచ్చు. మనం ఆల్రెడీ ఎగ్జాంపుల్స్ చెప్పాను నేను, కర్తార్పూర్ కారిడార్ ఓపెన్ చేయడం దగ్గర నుంచి ఇమ్రాన్ ఖాన్ పీఎంగా ఉన్నప్పుడు, ఆ తర్వాత దానికి అనుమతి ఇవ్వడం దగ్గర నుంచి, ఆ తర్వాత మనం చూస్తే అయితే దాని మీద తర్వాత పర్యాటకులు వచ్చే క్రమంలో వాళ్ళు ట్యాక్సెస్ వసూలు చేస్తున్నారన్న దాని మీద కూడా మోడీ ప్రభుత్వం దాన్ని వ్యతిరేకించింది, తర్వాత దాన్ని సర్దుబాటు చేశారు. ఆ తర్వాత మనం చూస్తే శారదా పీఠాన్ని కూడా పునరుద్ధరించే ప్రయత్నం జరిగింది. ఇంకా ఇప్పుడు ఇది ఇట్లాంటి కీలక అంశం లౌడి ఆలయాన్ని పూర్తిగా ప్రక్షాళన చేసి శిథిలావస్థకు చేరిన దాన్ని మళ్ళీ పునరుద్ధరించే ప్రయత్నం చేయడం అయితే ఒక పాజిటివ్ వైబ్ లాగానే చూడాలి దీన్ని. ఎంతోమంది రామభక్తులకు హిందూ ధార్మికతకు ప్రతిబింబించేలా వాళ్ళు దీన్ని తీర్చిదిద్దడం, ఒక పర్యాటక ప్రాంతంగా మార్చడం అంటే అది నిజంగా మనం స్వాగతించాల్సిన అంశం అని చెప్పుకోవచ్చు.